నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు పట్టణంలోని షాదిఖానాలో "కిశోరి వికాసం మండల స్థాయి శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్న MLA కొలికపూడి శ్రీనివాసరావు. 11 ఏళ్ల నుండి 18 ఏళ్ల వరకు విద్య, వైద్యం, ఆత్మరక్షణ, బాల్య వివాహాలను అరికట్టుట, లైంగిక వేధింపులు, వ్యక్తిగత ఋతుస్రావ పరిశుభ్రత, లింగ వివక్ష, నైపుణ్యం అంశాలపై నిర్వహించిన శిక్షణ కార్యక్రమం.
విద్యతో పాటుగా నాణ్యమైన ఉన్నత విద్యా అవకాశాలతో
విద్యతో పాటుగా నాణ్యమైన ఉన్నత విద్యా అవకాశాలతో వృత్తి నైపుణ్యములతో ఉపాధి నుండి
వృత్తి నైపుణ్యములతో ఉపాధి నుండి చక్కని ప్రగతిని సాధించడానికి దిశ మార్గ నిర్దేశాలు చేస్తాను.
మార్గనిర్దేశాలను సాధిస్తాను.
లింగ వివక్షత లేని, భ్రూణ హత్యలు లేని, బాల్య వివాహాలు లేని, బాలలపై లైంగిక వేధింపులు లేని,
లింగ వివక్షత లేని, భ్రూణ హత్యలు లేని, బాల్య వివాహాలు లేని, బాలలపై లైంగిక వేధింపులు లేని,
బాలల అక్రమ రవాణా లేని,
బాలల అక్రమ రవాణా లేని, బాల కార్మికత లేని, బాలల భిక్షాటన లేని భారతదేశంలో యోగా, ఆత్మరక్షణ, ధైర్యం, స్థైర్యం కలిగి పరిపూర్ణ వ్యక్తిగా
బాల కార్మికత లేని, బాలల భిక్షాటన లేని, భారతదేశంలో యోగా, ఆత్మరక్షణ, ధైర్యం, స్థైర్యం కలిగి పరిపూర్ణ వ్యక్తిగా ప్రశాంతమైన వాతావరణంలో
ప్రశాంతమైన వాతావరణంలో బాలల హక్కులతో
బాలల హక్కులతో సత్సంబంధాల విలువలతో
సత్సంబంధాల విలువలతో గౌరవంతో బాధ్యతగా జీవించడానికి అవసరమైన విజ్ఞానాన్ని అందించే కిశోర వికాసానికి నా మనస్ఫూర్తిగా కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
గౌరవంతో బాధ్యతగా జీవించడానికి అవసరమైన విజ్ఞానాన్ని అందించే కిషోర వికాసానికి నా మనస్ఫూర్తిగా కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
కార్యక్రమం ఈ కార్యక్రమం 11 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల లోపు బాలికలకి ఆరోగ్యం, భద్రత, ఆర్థిక స్వావలంబన వీటిని మెరుగుపరచడం ఎలా అంటే 18 సంవత్సరాల లోపు.